తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జాహ్నవి. హిందువులకి అన్నీ ఉన్నాయి. వేల సంవత్సరాల సంస్కృతి, ఇప్పటికీ మన జీవితాలకు ఉపయోగపడే ప్రాచీన విజ్ఞానం, అద్భుతమైన దేవాలయ వ్యవస్థ, ఇలా మనకి లేనిదంటూ ఏదీ లేదు. కానీ నేటి హిందువులకి కావలసిందల్లా ఒకటే, అదే సామాజిక ఆధ్యాత్మిక రాజకీయ చైతన్యం. అటువంటి చైతన్యాన్ని కలిగించడానికి అలుపెరగక కృషి చేస్తున్న సనాతన ధర్మ ప్రచారకులు Radhamanohar Das గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మనకున్నటువంటి ఆధ్యాత్మిక సనాతన ధర్మ సందేహాల్ని గురువుగారి మాటల్లో అడిగి తెలుసుకుందామా? నమస్కారం గురుగారు.
హరే కృష్ణమ్మ.
చాలా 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 సంతోషం ఉంది గురుగారు. నిజంగా ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది గురుగారు.
అమ్మ.
అయితే మన ఇంటర్వ్యూ ముందు ఒక శ్లోకంతో చక్కగా ఇంటర్వ్యూని మొదలు పెడదాం.
నేను వచ్చే ముందు ఒక ఫోన్ కాల్, చింతామణి అని ఒక కర్ణాటకలో ఒక ప్లేస్ ఉంది. అక్కడ వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత స్వామి ఏదైనా శ్లోకం చెప్పి పెట్టండి అన్నారు. అంటే ఎండ్ ఆఫ్ the call వాళ్ళు శ్లోకం అడిగారు. ఇది ప్రారంభంలో మీరు శ్లోకం అడిగారు. మరి నిన్న శ్రీరామనవమి కదా, నేను వాళ్ళకి చెప్పాను, నిన్న చెప్పాను, ఇవాళ చెప్తున్నా. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దీని అర్థం ఏమిటంటే, అన్ని ఆపదల నుంచి మనల్ని రక్షించేటువంటి వాడు అర్తారం అంటే అన్ని ఆపదల్ని నిర్మూలించేటువంటి వాడు, దాతారం సర్వసంపదాం అన్ని సంపదల్ని ప్రసాదించేటువంటి వాడు, లోకాభిరామం అంటే రాముడు అంటే ఆనందాన్ని కలిగి ఉన్నవాడు, ఆనందాన్ని ఇచ్చువాడు, ఆనందమూర్తి ఆయన రాముడు. ఆయన రాము అటువంటి రాముడికి నా యొక్క ప్రణామాలు మళ్ళీ మళ్ళీ భూయో భూయో నమామ్యం. ఇది రాములు వారిని మనం కీర్తించవలసినటువంటి విధానం. నిన్న శ్రీరామనవమి ప్రపంచమంతా, భారతదేశమంతా పల్లెల్లో అన్ని చోట్ల చేసుకున్నారు. నిన్న కూడా మేము పల్లె వెళ్ళాం. అది వనపర్తి దగ్గర జట్ పొరోల్, జటాయు యొక్క పక్షి యొక్క రెక్కపడిన ప్లేస్ అని అక్కడ ఒక పెద్ద గుడి ఉంది. తెలంగాణలోనే పెద్ద గోపురం కలిగినటువంటి గుడి, ఒక ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల ఏళ్ల క్రితం గుడి, చాలా బాగుంది. అక్కడ చేసుకుని వచ్చాం. ఇవాళ ఉదయమో నిన్న ఒక వీడియో చూసాం. ఆయన వివరాలు చాలా బాగా ఇచ్చాడు. భారతదేశంలో హీనపక్షం ఒక కొన్ని మిలియన్స్ మందికి రామ అనే పేరు ఉంటుంది, మిలియన్స్ అనే నెంబర్ కూడా ఇచ్చారు. అలాగే రాంపూర్ అని సంథింగ్ లైక్ that ఒక పేరు ఉందండి. ఆ పేరుతో ఒక విలేజ్ ఉంది బెంగాల్లో. ఆ ఊళ్ళో అందరి పేరు చివర రామ్ వస్తుందట. కామన్, అందరికీ రామ్ అనేది ఎక్కడో చోట ఆ పేరులో కలవాల్సిందే, ఆ ఊరు మొత్తం రామమయం. అలాగే మన దేశంలో కొన్ని వేల రామ అనేటువంటి పేరుతో కలిగిన పల్లెలు ఉన్నాయి. ఇంకా పట్టణాల్లో రామ్నగర్లో లేని ఊర్లు ఏమి ఉండవు. ఇలా అంతా రామమయం. అలాగే బాలిద్వీపం, నాకెవరో మెసేజ్ పెట్టారు, ఆస్ట్రేలియా నుంచి వెళ్ళారట, Guruji you must visit this place, ఎందుకంటే ఇక్కడ నైంటీ పర్సెంట్ ముస్లిమ్సే ఉన్నారు, కానీ ప్రతి ఇంటి ముందు రాముడి యొక్క చిత్రమో విగ్రహమో ఏదో ఒకటి ఉంటుంది, వాళ్ళు అలా ఈ ధార్మికతను కలిగి ఉన్నారు ఇంకాను అని చెప్పి. ఇంకా ఇండోనేషియాలో ఆ నది వెంబడి రామాయణం చెక్కబడి ఉంటుంది. ఇలా ఇంకా చాలా మనకి ఎవిడెన్సులు మొన్న ఒక చోట చూడడం జరిగింది. పెరు అని ఉంది కదా, అంటే సుగ్రీవుడు కొన్ని డీటెయిల్స్ చెప్తాడు, మీరు ఈ దిక్కుగా వెళ్తే ఇవి ఉంటాయి, ఈ దిక్కుగా వెళ్తే ఇవి ఉంటాయి, మొత్తం ప్రపంచం అంతా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, రామాయణంలో ఉంది అదంతా. అలాంటి ఒక గుర్తు సింబల్ ఇప్పటికీ ఉందంట. ఇంకోటి ఏమిటంటే గొంతేరస్ అని నాలుగు దంతాలు కలిగినటువంటి ఏనుగు గొంతేరస్ అంటారు. వాటి గురించి రామాయణంలో ఉంది, ఇంకెక్కడా లేదు. హనుమంతుడు నేను చూశాను, ఈ యొక్క రావణాసురుడి యొక్క ఇంటి ముందు అంతఃపురం ముందు కాపలాగా వస్తున్నాయి నాలుగు దంతాలు కలిగిన ఏనుగులు, సుందరకాండలో ఉంది, నేను చదివా.
ఓకే, మీరు చదివారా చూసారా?
ఈ వాటి గురించి రామాయణంలో ఉంది.
ఉంది.
అంటే చాలామంది మూర్ఖులు అదంతా కట్టు కదా ఇలా వాగుతారు కదా, వాళ్ళకి సమాధానం ఏంటంటే పరిశోధకులు అలాంటి ఒక స్కల్ని వాళ్ళు సంపాదించారు, పిక్చర్స్ కూడా ఉన్నాయి. దాన్ని కార్బన్ డేట్ టెస్ట్ చేస్తే దాని వయసు కొన్ని మిలియన్స్, కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అంది. అంటే రామాయణం ఎప్పుడు జరిగింది అనడానికి మీకు ఒక ఉదాహరణ, అదొక రుజువు. మనం చూడొచ్చు. కలియుగం వయసు ఎంత? నాలుగు ముప్పై రెండు. దీనికి డబల్ ద్వాపర, దీనికి త్రిబుల్ త్రేత, అంటే ఎనిమిది పదహారు లక్షల సంవత్సరాలు. మీరు ఆ యొక్క ఏనుగు యొక్క దాని హిస్టరీ మనం పోల్చి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలా నేను ఎప్పుడూ ఓ మాట చెప్తుంటా, మనకి త్రిబుల్ ఆర్ తెలుసు, మనకి తెలియాల్సింది triple E.
Triple E
Triple triple E ఏంటది? Evidence, epics, ethics. మనకి ఎపిక్స్ ఉన్నాయి, మనకి ఎథిక్స్ ఉంది, మనకి ఎవిడెన్స్లు ఉన్నాయి.
ఆయన పేరు మహమ్మద్. వారు మన అయోధ్య రామ మందిరం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి హెడ్ వారు, దాన్ని పరిశోధన చేశారు. వారు ఒక మాట చెప్పారు, ఈ భారతదేశంలో సెక్యులరిజం ఉంది అంటే కారణం కేవలం హిందువులు మెజారిటీగా ఉండడమే. Once Hindus become minority there will be no secularism. వారు పోస్ట్ చేశారు ఏమిటంటే, ఒక పరమశివుడి విగ్రహం, దాని వయస్సు ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. అది ఎక్కడో దొరికింది, దాన్ని కార్బన్ డేట్ టెస్ట్ చేస్తే. మరి ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల క్రితం ఏదైనా వేరే మతం ఉందా? అలాగే మీరు వేరే వేరే కంట్రీస్కి వెళ్ళండి, అరబ్ కంట్రీస్లో కూడా తవ్వకాల్లో ఒక సూర్యదేవాలయం, ఒక విష్ణుమూర్తి విగ్రహం, ఒక శివాలయం, ఇలా చాలా బయటపడ్డాయి. అందుకని we have evidence, we have epics, we have ethics.
Ethics
We have ethics అనడానికి రుజువు ఏంటంటే, మనం ఎవరి మీద దాడి చేయలేదు, దాడి చేయమని మన బుక్స్లో కూడా లేదు. మనకి ఎవిడెన్స్ ఉంది అనడానికి రుజువు ఎక్కడ పడితే అక్కడ మన విగ్రహాలు దొరకడం. ఆ మధ్య ఎక్కడో కృష్ణా జిల్లాలో ఎవరో ఒక పాస్టర్ చర్చ్ కోసమని తవ్వుతున్నాడు. తవ్వుతుంటే అదే పునాది వేయాలిగా, ఒక హనుమంతుడి విగ్రహం దొరికింది. చర్చ అవ్వాల్సింది కాస్త ఆంజనేయ స్వామి గుడి అయిపోయింది.
అని చాలా సంతోషం. రాగానే చక్క నిన్న జరిగిన శ్రీరామనవమి గురించి చెప్పారు గురుగారు.
అమ్మ అమ్మ
అయితే మీరు ఇప్పుడు రాగానే రేపు ekadashi ఉందమ్మా అన్నారు.
అమ్మ అమ్మ
మరి ఖచ్చితంగా మరి మన హిందువులకి ముఖ్యమైన పండుగల్లో ప్రతి నెల వచ్చేది అది కదా. మరి ekadashi యొక్క విశిష్టత ఏమిటి గురుగారు?
రెండు సార్ ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా. నిన్న రామనామం కాబట్టి ఆ ఏమంటారు, ఆ వైబ్రేషన్ ఇంకా అలా హిట్ చేస్తూ ఉంది.
ఉంటుంది.
ఈ ekadashi కి అంటే మనం నెలకు రెండు వస్తాయమ్మా. ekadashi పేరు హరివాసరం, అంటే very very dear most day of Lord Vishnu.
అంటే ఇప్పుడు వచ్చే ekadashi ఏ ekadashi?
ఏ ekadashi అయినా ఏ ekadashi అయినా విష్ణువుకి చాలా ఇష్టమైన రోజు అని అర్థం. అయితే మనం ఈ పేపర్లో ఇచ్చాం ఇరవై ఆరు ఏకాదశులు, ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క విశేషము ఉంటుంది. ఈ ekadashi వాటి వాటి పేర్లను బట్టి మనం వాటి విశేషం మనకు తెలుస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇరవై నాలుగో ekadashi అమలకి ekadashi. ఆ రోజు ఖచ్చితంగా ఆమ్ల పంచిపెట్టడము పంచిపెట్టడము కొంచెం స్వీకరించడం కూడా చేయాలి. అలాగే పాండవ nirjala ekadashi ఆరోది, ఆ రోజు నీళ్ళు కూడా తాగకుండా ఉంటే మంచిది.
nirjala ekadashi.
Nirjala nirjala ekadashi. శయన ekadashi అంటే మన అందరికీ తెలుసు, మన తెలుగు వాళ్ళు అంటే దీన్ని శయన ekadashi అంటే ఈ చాతుర్మాస్యంలో మొదటి ఏకాదశిలో శయన ekadashi. అలాగే మనం బాగా బాగా చేసేటువంటి మన మన వాళ్ళు బాగా చెప్పేటువంటి ekadashi చాతుర్మాస్యంలో ఆఖరిది మోక్షద ekadashi, అంటే వైకుంఠ ekadashi అంటాం.
వైకుంఠ ekadashi.
అలా ఒక్కొక్క ekadashi కి
కొన్ని ఏకాదశులు మాత్రం చాలా ప్రత్యేకం కదా గురుగారు, అన్ని అసలు ఏం ఎందుకంత విశేష విశిష్టత?
అన్ని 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 విశేషం. అమ్మ ఎందుకు అంటే ఈ ekadashi నాడు అంటే మామూలు రోజుల్లో మనం ఆహారం యాజ్ యూజువల్గా మనం స్వీకరిస్తూ ఉంటాం. అదే ekadashi నాడు ఎక్కువ సమయాన్ని, శక్తిని భగవదర్పితంగా మనం గడుపుతాం. అంటే ఆ రోజు అంటే రేపటి రోజు భోజనం ఉండదు, అలాగే టిఫిన్ లాంటివి కూడా ఉండవు. పండ్లతోనో పాలతోనో లేదు కొన్ని పల్లీలు ఇలాంటి వాటితో ప సరిపెడతాం. రోజులాగా తినకుండా ఆహారాన్ని తగ్గిస్తాం. ఆహారం తగ్గితే లేదు ఆహారం అసలు లేకుండా ఉంటే శరీరానికి ఎక్కువ పని పెట్టే ఉండదు. అదే స్నానాలకి బాత్రూమ్కి తిరగక్కర్లేదు, ఆ టైం అంతా సేవ్ అయిపోతుంది. ఆ సమయాన్ని మనం జపం చేయడానికి, వినడానికి, రామకోటి రాయడానికి, లేదా చదవడానికి ఇత్యాదిగా మనం ఉపయోగిస్తాం. ఇలా ఉపయోగించడం ద్వారా ఏమవుతుంది? అంతర్ముఖ సమారాధ్య, లోపల వైపు తిరగాలి కదా. కళ్ళు తెరిచినప్పటి నుంచి లోకం వైపే తిరుగుతూ ఉంటాం కదా. ఇప్పుడు పిల్లలకి ఏం చెప్తామంటే పొట్టే వాళ్ళు కళ్ళు తెరిచి ఊహొస్తుంటే చూడు చూడు అంటుంటాం.
అవును.
మనం చూడు చూడని ఏం చూపిస్తున్నాం? ప్రపంచాన్ని చూపిస్తున్నాం, ఏదో పరిచయం చేస్తాం, ఏదో అమ్మ నాన్న మావయ్య అత్తయ్య. కానీ ఎవరిని పరిచయం చేయాలో భాగవతం చెప్పింది. అంటే కొంచెం కటువుగా చెప్తుంది. ఈ భాగవతంలో ekadashi mahatmy చాలా బాగుంటుంది. భాగవతం ఏముంటుందంటే, the mother who never taught about God to her childrens, she is not consider as mother, she consider as good as pig. ఇంత స్ట్రాంగ్గా ఎందుకు చెప్పడం జరిగిందంటే, హ్యూమన్ మదర్ మాత్రమే టీచ్ చేయగలుగుతుంది భగవంతుడిని లేదా మోక్షాన్ని. ఇంకా మిగిలిన పశుపక్షాదుల్లో అవి తల్లులే అయినప్పటికీ కేవలం ఆహార నిద్ర వీటికే వాటి జీవితం సరిపోతుంది. అందుకని ఆధ్యాత్మికంగా ఉన్నతి కోరుకునే ప్రతివాడు ekadashi చేయాలి. Ekadashi చేయడం అంటే ఉపవాసము అంటే మనం చాలాసార్లు విన్నాం, తినకుండా ఉండడం అనేది ఒక విధానము. కానీ ekadashi యొక్క పరమ ఉద్దేశం ఉపవాసం, సమీపముగా నుండుట.
భగవంతుడికి సమీపంగా ఉంటాడు.
సమీపంగా ఉండుంటే గుళ్ళో కూర్చోడమా?
అదే
గుళ్ళో కూర్చుని సెల్ ఫోన్ చూస్తే ఉపకారం ఉంది? గుళ్ళో కూర్చుని ఏదో సీరియల్ చూస్తే ఉపకారం ఉంది? భగవంతుడికి మనం దగ్గరగా ఉండాలి. భగవంతుడు గుళ్ళో ఉండడం మంచిదే, కానీ భగవంతుడి దగ్గరే పని ఏమిటి? ఆయన గురించి బాగా వినడం.
లేదా ఆయన గురించి చదవడం. లేదు నేను వెళ్తూ చెప్తాను, నాన్న ఖాళీగా ఉండద్దు, మీరు చదవనన్నా చదువుకోండి, జపమన్నా చేయండి, రామకోటి అన్నా రాయండి. అంటే మళ్ళీ రాదు కదమ్మా, నాకు నిన్న కావాలి వస్తుందా? నువ్వు ఏం చేసినా రాదు కదా. అందుకని మనకి శాస్త్రాల్లో చెప్తారు, కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏమిటి? కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకు చేయకూడదంటే కా కాలక్షేపో నా కర్తవ్యం. ఎందుకు ఎందుకు don't waste your time అంటే క్షీణమాయుర్ దినే దినే, రోజు ఆయుర్దాయం కొంచెం కొంచెం గడిచిపోతుంది. యముడికి దయలేదు, యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. నువ్వేం చేసావు? రేపొద్దున్న కాలం అయిపోయి మన ఆఖరి శ్వాస విడిచిపెట్టేస్తే నువ్వు నీకేం చేసుకున్నావు? ఓ ప్రశ్న వస్తే ఆలోచించకూడదు, మనం చెప్పగలగాలి. మీరు అంటే చదివితే వింటే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఈశోపనిషత్తులో చెప్తారు, ఎప్పుడో ఇరవై ఏడేళ్ల క్రితం చదివాను, అందులో చెప్తారు, స్వామి నేను నీ కోసం చేసినవన్నీ నువ్వు గుర్తుపెట్టుకో, ఇది నా అంతిమ సమయం, నాకే ఫలం ఇవ్వాలో అది ఇవ్వు. ఏమంటే ఇప్పుడు గుర్తుపెట్టుకో అని భగవంతుడితో చెప్పాలంటే నువ్వేమైనా చేసి ఉండాలిగా, నువ్వేం చేయకుండా అని గుర్తుపెట్టుకోమని చెప్పలేవుగా.
అదే
కాబట్టి ఈ శరీరం బాగున్నప్పుడే, అంటే గరుడ పురాణంలో చెప్తారు, ఎండాకాలం జాగ్రత్త పడితే వానాకాలంలో కట్టెలకి పిడకలకి ఇబ్బంది లేకుండా మన జీవనం వంట వంట చేసుకునే వంట చెరుకుని దాచిపెట్టుకోవడం. మా చిన్నప్పుడు మాకు అనుభవం, మా అమ్మ అన్ని క కట్టెలవి పైన అటక మీద దా దా అన్నీ దాచిపెట్టేది.
అవును, ఆవకాయలన్నీ కూడా బట్టి పెట్టేస్తారు.
అని మాకు కింద నుంచి అందిస్తే పైన సర్దేవాళ్ళం ఈ కట్టెలు అవి. మరి కట్టెలు పోయలు కదా, అంటే ఆ ఉదాహరణ ఇచ్చారు గరుడ పురాణంలో. ఈ కట్టెలు అవి పైన పెట్టి దాచుకుంటావు, వానాకాలం మళ్ళీ వాడుకుంటావు కదా, అలాగే రాత్రి సుఖంగా నిద్రపోవడానికి పగలు పనిచేస్తావు కదా, అలాగే ఈ శరీరం వదిలేక నువ్వు మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఇప్పుడు ఏర్పాట్లు చేసుకో.
అయితే గురువుగారు ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకంగా రెమెడీస్ చేస్తూ ఉంటాం కదా, దానివల్ల కూడా ఖచ్చితంగా ఫలితం ఉంటుందంటారా?
అమ్మమ్మ ఉంటుంది. ఇప్పుడు నిన్న ఆ జటపురంలో ఉన్నాం, అక్కడ చెప్పాను నేను, మీరు రోజు జపం చేయండి, కానీ ఇలాంటి ekadashi, శ్రీరామనవమి ఇలాంటి రోజుల్లో, పౌర్ణమి ఇలాంటి ఎక్కువ జపం చేయండి, ఎక్కువ జపం చేయాలి.
పౌర్ణమి
అలాగే మనం అయోధ్య, కాశీ, బృందావనం, ఇలా తిరుమల ఇవన్నీ కూడా క్షేత్రాలు, పుణ్యతీర్థాలు. అలాంటి చోట ఊరికే సరదాగా గడిపి వచ్చేయకూడదు, ఎక్కువ జపం చేయాలి. జపం చేయడం ద్వారా, శ్రవణం చేయడం ద్వారా, పఠనం చేయడం ద్వారా మనం పొందవలసిన దానికంటే ఎక్కువ ఫలితం. అలాగే చూడండి, విశేషమైన తిథులు, విశేషమైన స్థలాలు. అన్ని తిథుల కంటే గొప్పది ekadashi. అందుకని ekadashi ఉపవాసం చేయండి. అలాగే మీరు కొంచెం నవ్వుతారేమో, ekadashi ఎవరికి ఎగ్జంప్షన్ అని ఇక్కడ రాసాం, ఒకసారి మీరు చదవండమ్మా. ekadashi వీరికి మినహాయింపు.
అంటే అది పిల్లలకి, రోగగ్రస్తులకి, వృద్ధులు, బ్రహ్మ రాక్షసులు.
నలుగురు ekadashi చేయకపోయినా పర్లేదు. ఎవరెవరు వాళ్ళు అంటే పిల్లలు చేయక్కర్లే, వాళ్ళు చిల్డ్రన్స్ కాబట్టి, చిన్నపిల్లలు ఉండలేరు కాబట్టి వాళ్ళు తినచ్చు.
అంటే ఎవరెవరు? బ్రహ్మ
రెండెవరు? వృద్ధులు.
వృద్ధులు.
వృద్ధులు పాపం శరీరంలో శక్తి ఉండదు, ఎగ్జంప్షన్. మూడోది ఎవరు? రోగగ్రస్తులు, ఫిజికల్గా వాళ్ళ ప్రాబ్లం ఉంది కాబట్టి. ఈ మూడు నువ్వు కాకుండా కూడా you are not patient, you are not child, you are not old person, still you are eating means you are a
బ్రహ్మ రాక్షసి నా ఏంటి గురువు గారు?
అంటే అలా ఎందుకు చెప్పారంటే మీకు ఇందా చెప్పాను నేను, భాగవతంలో రుక్మాంగదుడు అని ఒక రాజు ఉంటాడు.
అదే
ఆయన అనౌన్స్మెంట్ చేయించేవారు ప్రతిరోజు. అంటే రేపు ekadashi కదా, ఇవాళ రోజు సాయంత్రం టముకేయించేవాడు. ekadashi అందరూ వ్రతం చేయాలి, అది కఠిన శాసనం.
ఒకప్పుడు
ఎనిమిది ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ వారు, ఎనిమిది నుంచి ఎనభై ఈ మధ్యలో వాళ్ళందరూ ekadashi చేయాలి, అది రూలు వాళ్ళ వాళ్ళ రాజ్యంలో. లేకపోతే వాళ్ళని ఆయన తీవ్రంగా పరిగణించేవాడు. అయితే ekadashi ఎందుకు చేస్తే లాభం అంటే శరీరానికి లాభం, దేహానికి లాభం, దేశానికి కూడా లాభం. ఒక జపాన్ సైంటిస్టు ఉపవాసం మీద రీసెర్చ్ రీసెర్చ్ చేసి ఆయన ఏమంటారు, ఏదో నోబెల్ ప్రైజ్ వచ్చింది ఉపవాసం యొక్క ఉపయోగం అది. అది కాకుండా మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, సంవత్సరానికి రెండుసార్లు సారీ నెలకి రెండుసార్లు ekadashi ఉపవాసం చేస్తే దేశంలో ఆహార కొరత ఉండదని. ఉదాహరణకి మన దేశంలో నూట నలభై కోట్ల మంది, ఒక్కసారి ఊహించండి, నూట నలభై కోట్ల మంది ఒక్కరోజు భోజనం మానేస్తే, పోనీ వంద కోట్ల మంది అనుకోమ్మా, నలభై కోట్ల మంది తీసిన వంద కోట్ల మంది భోజనం మానేశారు అనుకోండి, ఎన్ని వే ఎన్ని వేల టన్నుల ఆహారం మిగిలిపోతుంది?
ఒక్కరోజు.
అవునా?
అవును.
అటు ఆహారం మరొకరికి ఉపయోగపడుతుంది ఒకటి,
అది సాధ్యపడాలంటే ఏం చేయాలంటారు ఈ రోజుల్లో?
ఎడ్యుకేట్ చేయడమమ్మా. అమ్మా ప్రపంచం అంతా బాగుండాలంటే ఒక్కటే మార్గం, ఎడ్యుకేట్, ఎడ్యుకేట్, ఎడ్యుకేట్. అది ఏ విషయమైనా. ఇప్పుడు ఊరికి ఉదాహరణ చెప్తున్నా, బఫే డిన్నర్ అంటారా, ఏదో బఫే బఫే మీల్స్.
అది అసలు మనకు ఉందా? ఓ యాభై ఏళ్ళు వెనక్కి ఉందా అసలు? అలాంటి ఆలోచనలు అలాంటి పద్ధతులు మనకు లేవుగా. ఎప్పుడైనా ఎవరన్నా ఒక నవయువకుడు కనబడితే ఎరా పప్పనం ఎప్పుడు పెట్టేస్తావు అనేవారు. అంటే భోజనం అంటే పెళ్ళి ఎప్పుడు అని. పెళ్ళి అంటే ఏమిటి? ఖచ్చితంగా విస్తర వేయాలి, బంతి భోజనం.
చక్క కూర్చోబెట్టాలి.
ఒక సామెత కూడా ఉందిగా, వడ్డిచ్చేవాడు మన మనోడైతే ఏ బంతిలో కూర్చున్నా, బంతిలో ఎక్కడ కూర్చున్నా మనకు రావాల్సింది వస్తుందని. అంటే కూర్చుని భోజనం చేయాలి, ఆరోగ్యం. డైనింగ్ టేబుల్ కూడా మన సిస్టంలో లేదు, పీట పీట. అలాగే మనం వంగి భోంచేయడం, ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించిన విషయం. మరి బఫే భోజనం అంటే బఫేలో భోజనమే, అది నిలబడి తింటుంది కదా జంతువు, అలా నిలబడి తింటుంది.
అంతే.
ఆ నిలబడి తినడం వల్ల పొట్ట ఏం ప్రెస్ అవ్వదు, ఇంకా నిండలేదేమో అని ఫీల్ అవుతుంది. తద్వారా మనం చూస్తున్నాం రకరకాల అనారోగ్య సమస్యలు. అంటే ఉదాహరణ చెప్పాను. అలాగే ఇందాక ఒకటి వీడియో చూశానమ్మా, అంటే అది మనకు అప్రస్తుతమైన చెబితే మంచిదని చెప్తున్నా. పిల్లలు ఇప్పుడు అంటే ఈ ఐస్ క్రీములు, చాక్లెట్లు, ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు తినేస్తున్నారు కదా. ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడపిల్లలు తినేసి వాళ్ళకి పరిణితి పొందని వయసు వయస్సులోనే పెద్దవాళ్ళు అయిపోతూ, శరీరం పెద్దగా అయిపోతూ ఇవన్నీ అయిపోతున్నాయి కదా. ఎవరో సైలెంట్గా ఒక యోగా ఒక చిన్న టిప్ లాంటిది పెట్టారు. అదేమిటంటే, మీ పిల్లలు ఇలా తొందరగా ఇలా అయిపోతున్నారు, ఇది అవ్వకుండా ఉండడానికి ఇలా చేయండి అని. ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు, జస్ట్ వీడియో చూస్తే నాకు అర్థమైపోతుంది. ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి. ఏమిటమ్మా ఇవన్నీ?
ఒకప్పుడు మనం
అదన్నమాట. తిరగల విసరండి.
ఒకప్పుడు చక్కగా.
నాకు అనిపించింది, ఓ ఇవన్నీ అమ్మలు అమ్మమ్మలు చేశారు, ఆరోగ్యంగా ఉన్నారు.
కానీ గురువుగారు, నేటి తరం యువత అంతా కూడా ఇవన్నీ మూఢనమ్మకాలు, హిందువులే ఇవన్నీ మూఢనమ్మకాలు, అవన్నీ ఎందుకు చాదస్తాలు మా మీద రుద్దుతున్నారు అంటున్నారు. వాళ్ళకి మీరు ఎలా ఎడ్యుకేట్ చేస్తారు?
ఏదన్నా కామెంట్ చేయడం ఈజీ, నిరూపించాలిగా. ఇప్పుడు మీరు సొసైటీలో చూడండి, మొన్న నేను ఎక్కడికో వెళ్తే ఏలూరు ఏలూరు దగ్గర మాదేపల్లి అని ఒక శివాలయం, అగస్త్యుడు ఆయన ప్రతిష్ఠించింది. చిన్ని పాప మారేళ్ళు ఉంటాయి. ఆ కళ్ళజోడు కూడా ఏం కళ్ళజోడు, సోడబుడ్డి.
చిన్న చిన్న పిల్లలకి
పిల్ల సోడబుడ్డి కళ్ళద్దాలు. ఏం చెప్పాలి? సరే ఆదిత్య హృదయం చదువుకోమని చెప్పాం. అలా ఎందుకు అవుతుందంటే తల్లి సరైన తిండి తినకపోవడము, హెరిడిటీ, వీళ్ళు అక్కర్లేనిది తినడం, మరి ఇవన్నీ లేవా?
ఫోన్లు చూడడం, అవును.
వన్ ఇయర్ పిల్లోడు మా అబ్బాయి సెల్ లేకపోతే తినండి అంటే వాడి సెల్ లాక్కొని చూద్దాం, అమ్మో రణరంగం చేసేస్తాడు. వన్ ఇయర్ పిల్లోడు సెల్ ఫోన్ లాక్కోవాలంటే రణరంగం అయిపోతుంది. మనం అలవాటు మరి మనం అది ఓ నెగిటివ్ ఒకటే చూస్తే ఎలా? మన మూడేళ్ల పిల్లవాడు, మూడంటే మూడేళ్ళు, హాయ్ హలో చోడో హరికృష్ణ బోలో, చిన్నపిల్లడు మొన్న బాగా వైరల్ అయ్యింది, వరల్డ్ వైడ్ వైరల్ అయ్యింది ఆ పిల్లోడు.
అవును అవును
వాట్స్ your name Prabhuji అని అడిగితే ఆ anchor, my name is Bhagavad Das Brahmachari. అసలు ఎంత బాగా చెప్పాడండి. వాళ్ళు అసలు అలా పులకించిపోయారు ఆ యాంకర్లు, అక్కడ ఉన్న ప్రేక్షకులు అందరూ కూడా. అంత చిన్న పిల్లోడు భగవద్గీత గురించి మీరు ఏం చెప్తారు అని అడిగితే, my Ek example దేతా హై అని అసలు ఎంత బాగా చెప్పాడంటే.
ఇదంతా గత జన్మ నుంచి వచ్చిన స్మృతులేనంటారా?
అది కూడా అది కూడా ఉంటుందమ్మా.
ఉంటుందంటారా?
మీకు బండ గుర్తు ఏమిటంటే, ప్రహ్లాదుడు ఎలా వచ్చాడో అలా ఈ పిల్లలందరూ రావచ్చు. మరి ఈ పిల్లోడు అలాగేగా. వాళ్ళ నాన్నగారు, నేను చదివాను ఆర్టికల్, అంటే ఈ పిల్లవాడు వాళ్ళ నాన్నగారు ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఇస్కాన్ బయట నుంచి ఉన్నాడు. వాళ్ళు ఇంకా రావట్లేదు. ఇంకో ఫ్రెండ్ ఇతనితో ఉండి రే లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళొద్దాం అన్నాడు. ఇస్కాన్ టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చారు. వెళ్ళొస్తే ఎవరో కలిశారు, ఏదో బుక్ ఇచ్చారు. ఇంటికి వచ్చారు, చదివారు. ఆ పుస్తకం మస్తకంలోకి ఎక్కింది అంతే. ఆ తర్వాత వాళ్ళ భార్యకి ఈ తత్వం అర్థమైంది. ఈ పిల్లోడు కన్సీవ్ అయినప్పటి నుంచి ఇంకా సినిమాలు, టీవీలు, అసలు సెల్ ఫోన్ చూడడం అన్నీ మానేసింది ఆవిడ. కేవలం జపం చేయడం, భాగవతం చదవడం, శ్రద్ధగా పూజ చేయడం. నువ్వు ఏది ఆలోచిస్తే అదే అవుతావు కదా. అందుకనే భగవద్ భగవద్గీతలో స్వామి చెప్పారు, మన్మనాభవ మద్భక్తు మధ్యాజీ మాం నమస్కురు. నువ్వు ఎప్పుడు నా గురించి ఆలోచిస్తూ సతతం కీర్తయంతో మాం అన్నాడు. నా గురించే భజతాం ప్రీతిపూర్వకం, ప్రేమతో నన్ను భజించు. ఇలా ఆవిడ ఎప్పుడు ఇంకా కృష్ణు గురించి ఆలోచిస్తూ, పూజ చేస్తూ, జపం చేస్తూ, వంట చేస్తూ, వింటూ, ఈ వైబ్రేషన్ అంతా పిల్లవాడికి రాకుండా ఎలా పోతుంది? ఒకటి మీరు అడిగిన ప్రశ్న సరైన ప్రశ్న. దానికి స్వామి భగవద్గీతలో ఏంటంటే శ్రీమతాంగేహే అంటాడు. ఊరికే మీ మీరు అన్నదైతే పక్కా నిజం. ఎందుకంటే ఊరికే అలాంటి మూడేళ్ల పిల్లోడు అంత గొప్ప మాటలు మాట్లాడాడు. వాళ్ళందరూ గత జన్మల్లో బోల్డ్ అంత చేసి ఆ బ్యాలెన్స్ ఉంటుంది, ఓ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అది పూర్తి చేయడానికి వస్తారు. వాళ్ళనే కారణ జన్ములు అంటారు. ఇప్పుడు ముప్పై మూడు ముప్పై మూడేళ్ళు అరవై మూడేళ్ళు వస్తేనే రాగద్వేషాలు ఏం పోవట్లేదే.
అవును.
మరి మూడేళ్ల పిల్లోడు అలా నవ్వుతూ అంత పెద్ద పెద్ద మాటలు అనే మైనే ఏక్ ఎగ్జాంపుల్ దేతా హై భగవద్గీత అని చెప్పి దాని మీద ఏం ఎగ్జాంపుల్ ఇచ్చాడంటే, మీరు షాపింగ్ మాల్కి వెళ్తారు, ఒక బొమ్మ కొంటారు, దాన్ని ఎలా యూజ్ చేయాలో మాన్యువల్ ఇస్తాడు. అలాగే హ్యూమన్ బాడీ ఎలా డీల్ చేయాలో దానికి ఇచ్చిన మాన్యువలే భగవద్గీత. ఓ మూడేళ్ళ పిల్లడు అంత గొప్ప ఉదాహరణ ఎలా ఇవ్వగలిగాడు? బట్టి పట్టి ఎన్ని చెప్తాం, చెప్పలేరు. కాబట్టి పూర్వజన్మ యొక్క సుకృతి, తద్వారా అటువంటి అమ్మానాన్నల కడుపులో పుట్టడం, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
సో చూసారు కదండి, ఎంతో చక్కటి విషయ పరిజ్ఞానాన్ని ఆధ్యాత్మికత మీద మనకు చక్కటి పట్టుని కల్పించేలాగా ఎంతో చక్కగా నవ్విస్తూ మంచి విషయ పరిజ్ఞానాన్ని అందరికీ అందించారు కదా గురువు గారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో, మరో ప్రత్యేకమైన ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం. మీ జాహ్నవి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.